నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. లడ్డూలో ఏదో కలిస్తే ఏమవుతుంది? తప్పు జరిగితే విచారణ చేపట్టి బాధ్యతలను శిక్షించాలి. కానీ ఈ రాజకీయాలు ఎందుకు? మత కలహాలు ఎందుకు? దేశంలో వేరే సమస్యలు లేవా? ఈ ప్రశ్నలు ఇటు వైసీపీ నాయకులతో పాటు అటు మేధావులుగా చెలామణి అవుతున్న ప్రబుద్ధులు, కుహానా లౌకికవాదులు, హిందూ వ్యతిరేక పార్టీల నాయకుల నుంచి వినిపిస్తున్నాయి. స్థూలంగా వింటే వీళ్ళు అడుగుతున్న ప్రశ్నలు నిజమే అనిపిస్తుంది. కానీ అంతేనా? తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడితే బాధ్యులపై చర్యలు తీసుకుంటే సరిపోతుందా? అంతకంటే ఏం లేదా? ఈ ప్రశ్నలు నిజమనిపిస్తే హిందువులు ఎంత లోతైన నిద్రలో మునిగిపోయారో అర్థమవుతుంది. ఇలాంటి అపచారం ఇతర మతాలకు సంబంధించిన ప్రార్థనా మందిరాల్లో జరిగితే ఈ దేశం ఉండేదా? అల్లకల్లోలం అయిపోయేది. అయినా వారి ప్రార్థనాలయాల్లో ఇతర మతస్థులకు చోటెక్కడా? ఎందుకంటే వాళ్ళంతా సెక్యులరిస్టులు కదా. సరే, అది వేరే విషయం. కానీ మనకు జరిగింది అత్యంత ఘోరమైన అపచారం. శుచి శుభ్రతకు ప్రాణం పోసే చోట్ల కూడా మాంసపు అవశేషాలు కలవడాన్ని ఎవరూ ఊహించుకోలేరు, సహించరు. tirupati laddu అంటే సాక్షాత్తు శ్రీవారి ప్రతిరూపంగా భావిస్తాం. దాన్ని అంతే పవిత్రంగా స్వీకరిస్తాం. చాలా మంది లడ్డూను పూజ గదిలో పెట్టి పూజలు చేశాకే నోట్లో వేసుకుంటారు. అలాంటి ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందన్న వార్తలు ప్రతి భక్తుడి హృదయాన్ని కలిచివేసింది. ఇది దేశవ్యాప్తంగా తీవ్ర అలజడి రేపింది. ఆపై ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల్లో కలవరం పెట్టింది. కానీ ఈ విషయం చాలా చిన్నదిగా చేసేందుకు కొందరు స్వయం ప్రకటిత మేధావులు శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. అసలు ఈ దేశంలో మెజారిటీ ప్రజలైన హిందువుల పట్ల ఈ ప్రబుద్ధుల వైఖరి ఇలా ఎందుకుంది? ఇదేం కొత్తది కాదు. వీరికి హిందువులన్నా వారి మనోభావాలన్నా అత్యంత చులకన. ఇది చాలాసార్లు నిరూపితమైంది. తమిళనాడుకు చెందిన టీఎన్కే పార్టీ లీడర్ మాట్లాడుతూ విచారణ చేపట్టిన బాధితులపై చర్యలు తీసుకోవాలని చెబుతూనే దేశంలోనే ఇంతకంటే వేరే సమస్యలు లేవా అని సెలవిచ్చారు. ఇక మనకు తెలిసిన మరో మహామేధావి నటుడు ప్రకాష్ రాజ్ అయితే ఏకంగా తన ట్వీట్లో మత కలహాల గురించి ప్రస్తావించారు. వాస్తవానికి ఈ దేశంలో ముస్లింలు లేదా క్రిస్టియన్లకు ఏదైనా జరిగితే అప్పుడు అది సమస్య అవుతుంది. దేశవ్యాప్తంగా అల్లర్లు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం పార్టీలు పాకులాడే ఛాన్స్ ఉంటుంది. కానీ హిందువులకు హిందూ దేవాలయాల విషయంలో మాత్రం నిర్లక్ష్యం వహించవచ్చు. ఇంకా నయం, లడ్డూ అంశంలో కులాల ప్రస్తావన రాలేదు. లేకపోతే హిందూ వ్యతిరేక పార్టీలు కులాల కుంపట్లు రేపేందుకు సిద్ధంగా ఉండేవారనడంలో ఎలాంటి సందేహం లేదు. తద్వారా సనాతన ధర్మాన్ని నిర్మూలించాలనే డిమాండ్లు మళ్లీ తీసుకురావచ్చు. ఇటీవల దేశవ్యాప్తంగా ఎంతో ఘనంగా వినాయక నవరాత్రులు జరిగాయి. కానీ నిమజ్జనం సమయంలో ఊరేగింపుపై రాళ్లు రువ్విన ఘటనలు గుజరాత్, మహారాష్ట్ర, రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో చోటు చేసుకున్నాయి. కానీ ఈ దుర్మార్గాల గురించి ఇంతవరకు ఏ పార్టీ మాట్లాడలేదు. ఇక యావత్ భారతాన్ని తీవ్రంగా కలిచివేసిన కోల్కతా వైద్య విద్యార్థిని రేప్ అండ్ మర్డర్ ఘటనపై ప్రతిపక్ష శిబిరం నుంచి ఏ ఒక్క పార్టీ లీడర్లు మాట్లాడలేదు. ఇవేం రాజకీయాలు? బీజేపీ పాలిత రాష్ట్రాల్లో జరిగితే ఒకలా, తాము అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో జరిగితే మరోలా వ్యవహరించే విపక్ష పార్టీల వైఖరి గురించి ఖచ్చితంగా ఈ దేశం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఇలాంటి పక్షపాత రాజకీయాలకు దూరంగా ఉండాలనే లక్ష్యంతోనే దేవాలయాలను ప్రభుత్వ సంకెళ్ల నుంచి విడిపించాలనే డిమాండ్ ప్రతిసారి వినిపిస్తోంది. tirumala laddu అంశం తెరపైకి వచ్చాక కూడా ఆలయాల్లో రాజకీయ జోక్యం ఉండకూడదనే నినాదాలు మళ్లీ తెరపైకి వచ్చాయి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ను సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ను కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఆ ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, sanatanadharma దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.